శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. లక్ష్మీదేవి ఫోటో ఇంట్లో పూజా మందిరంలో కానీ ఇంట్లో కానీ ఏ దిక్కున ఉంటే మనకి శుభ ఫలితాలు వస్తాయి. అసలు lakshmi అంటే ఏంటిదో నేను చాలా వీడియోస్లో చెప్పాను. lakshmi అంటే పాడి పంటలు బాగా ఉండటం, అలాగే ఇంట్లో సౌఖ్యత ఉండడం, ఇంట్లో ప్రశాంతత ఉండటం, ప్రతి నిత్యము ఉదయము సాయంత్రం ఆరాధన, భగవంతుడి యొక్క ఆరాధన జరగటం, పురాణ పఠనం జరగటం ఏ ఇంట్లో ఉంటుందో అక్కడ lakshmi స్థిరంగా ఉంటుంది. ఆ ఇంట ధనధాన్యాలు అష్టైశ్వర్యాలు కూడా నెలకొని ఉంటాయి, ఆయురారోగ్యాలు కూడా ఉంటాయన్నమాట. అటువంటి లక్ష్మీదేవి యొక్క చిత్రపటం ఏ దిక్కుకుంటే మంచిది. ఇక్కడ ఒక్కొక్కళ్ళకి జాతకం ప్రకారం ప్రధాన ద్వారం ఒక్కొక్క వైపుకు ఉంటుంది. కొంతమందికి తూర్పు ద్వారం మంచిది, కొంతమందికి పరమటి ద్వారం మంచిది, కొంతమందికి ఉత్తరం, కొంతమందికి దక్షిణం. ఆఖరణ దక్షిణం అనేది ప్రిఫరెన్స్ ఇస్తారు. ఈ విధంగా ఉన్నప్పుడు ఏ ద్వారం అయితే ఉంటుందో ఆ ద్వారంలోంచి మనం లోపలికి, ప్రధాన ద్వారం నుంచి లోపలికి రాగానే ద్వారం పైన లక్ష్మీదేవి ఫోటోను ఉంచండి. మీరు ఏ దిక్కు ద్వారమైనా పెట్టుకోండి, ఆ పైన రెండు గజాలు అమ్మవారికి నీటితో అభిషేకం చేస్తున్నట్టుగా అమ్మవారు తామర పువ్వు మీద ఆసీనురాలై ఉంటుంది కదా, ఆకుపచ్చని వర్ణము కల ఫోటోని పెట్టుకోండి. ఖచ్చితంగా లక్ష్మీకరం, lakshmi యోగం, ఆ lakshmi అనుగ్రహం కూడా ఉంటుందన్నమాట. అంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తున్నట్టుగా ఈ ఫోటోను పెట్టుకోవాలి. తర్వాత పూజా మందిరంలో ఎటువైపుకు పెట్టుకోవాలి? దక్షిణం వైపుకు అమ్మవారు చూస్తున్నట్టుగా ఉంటే శుభ ఫలితాలే. దక్షిణం వైపు కుబేరస్థానం అంటారు. కుబేరస్థానం నందు అమ్మవారు చూస్తూ ఉంది అంటే మనకి కుబేరుడెవడు? ఐశ్వర్యానికి అధిపతి. ఆ కుబేరుడి యొక్క అనుగ్రహం కూడా ఉండాలి అంటే అమ్మవారు ఆజ్ఞ ఇస్తేనే కుబేరుడు మనకి అష్టైశ్వర్యాలు ఇస్తారు. కాబట్టి అమ్మవారు దక్షిణం వైపుకు చూస్తున్నట్టుగా కూర్చోబెట్టండి. దక్షిణారాధ్య అని చెప్పి అంటూ ఉంటారు కదా అమ్మవారిని, అలా అన్నమాట. అమ్మవారు దక్షిణాన్ని చూస్తూ కూర్చున్నట్టుగా ఉండాలి. అలాగే మనం హాల్లో ఏదైనా సరే ప్రధాన ద్వారం దగ్గర, ప్రధాన ద్వారం పైన పెట్టడానికి లేదు, ఇంకేదైనా లేకపోతే ఇంకెక్కడైనా అంటే బెడ్, మనము భోజనం చేసే దగ్గర, టీవీ చూసే దగ్గర, అంటే టీవీ హాల్ వేరే ఉంటుంది. ప్రధాన ద్వారం దగ్గర కొంతమందికి హాల్ ఉండదు, లోపల ఇంకో హాల్ ఉంటుంది, అక్కడ టీవీ ఉంటుంది. అక్కడ మీరు అమ్మవారి ఫోటో పెట్టుకోవాలంటే కూడా దక్షిణం వైపుకు పెట్టుకోండి. కానీ మీరు కాళ్ళు చాచే వైపుకైతే పెట్టకండి, అమ్మవారి వైపుకి కాళ్ళు చాచినట్టుగా పెట్టకండి. అప్పుడు ఎందుకంటే అమ్మవారు అంటున్నాం, ఆమె అనుగ్రహం ఉంటేనే మనం బాగుంటాం. ఆమె చల్లని చూపు మన మీద ఉంటే మనకి భూలోకంలో ఏ దానికి తిరుగు ఉండదన్నమాట. కాబట్టి అలా లక్ష్మీదేవి యొక్క ఫోటో ఈ దిక్కున పెట్టుకుంటే మీకు అష్టైశ్వర్యాలు.